నమస్కారం, నా పేరు వేటగిరి పాలే హర్షవాళ్ళ బాబాయ్. నేను అక్టోబర్ 30 తేదీ బీపీటీ విత్తనం చల్లడం జరిగింది. అదేవిధంగా నవంబర్ 20 తేదీ సోనా చివరి విత్తనం జరగడం జరిగింది.
తెలంగాణ సోనా, తెలంగాణ సోనా.
దీపావళి ముందు రోజు విత్తనం చల్లడం మాకు చాలా పండగ రోజు ముందు చల్లడం మాకు చాలా సంతోషంగా ఉంటుంది. పండగ ముందు ఉంది, మేము విత్తనాలు చల్లుకున్నాం, తెల్లారి పండగ చేసుకున్నాం. అదేవిధంగా ప్రతిరోజు మేము పండగలాగా జరుపుకుంటాం. ఆఖరి ఘట్టం వచ్చేసింది. రేపు శనివారం రోజు వరి కోతలు కోయడం జరుగుతూ ఉంది. ఈ విధంగా ప్రతిరోజు ఎదురు చూస్తూనే ఉంటాం మేము పండగ. ఈ కష్టం, ఈ పంట రావడం అనేది చాలా ముందుగా. మళ్ళీ ఏంటంటే ఉగాది ఇంకా 15 రోజులు ఉంది. 15 రోజులు ముందే మా ఉగాది ఉంది.
16 రోజుల్లో ఇంకా ఉగాది ఉంది మనకు. కరెక్ట్గా 16 రోజులు.
అయినా కానీ మాకు ముందుగానే దాన్ని మాకు ముందుగానే వచ్చేసి ఇంట్లోకి చేరుతూ ఉంది. మాకు చాలా సంతోషం. ఈ ఉగాది రోజులు 15 రోజులు వెనకున్నా కానీ మాకు ఉగాది వచ్చినట్టే, మాకు పండగ జరుపుకున్నట్టే ఉంటుంది మేము.
ఇన్నాళ్ళు బాబాయ్ ఎవరు నాన్నోళ్ళు కానీ, తాతోళ్ళు కానీ, చిన్న తాతోళ్ళు కానీ, వేటగిరి వెంకటేశ్వర తాత కానీ, వేటగిరి రమణ తాతోళ్ళు కానీ బంగారాలు తాకట్టు పెట్టి, ఈ బంగారాలు తాకట్టు పెట్టి అప్పులు చేసి చేసి కష్టపడి ఆ పంట సరిగ్గా పండగ అప్పులు పాలైపోయి ఇబ్బంది పడి ఎన్నెన్నో కష్టాలు నష్టాలు అనుభవించారు.
అప్పులు చేసి అకాల వర్షాలు.
అసలు ఇన్నాళ్ళు పేపర్లు తీస్తే అప్పుల బాధితులు ఆత్మహత్య, ఊరేసుకొని చనిపోవడం, పురుగు మందులు తాగి చనిపోవడం, ఇలా ఇవన్నీ కలిసి వేసి నేను
సరిగ్గా పండగ. ఈరోజు మా పెద్ద అబ్బాయి సివిఆర్ మెథడ్ కనుక్కొని ఈరోజు ఖర్చులు చాలా తగ్గించి మట్టి ద్రావణాలు స్ప్రే చేసి ఏం లే పిండి ముందు ఏం లేకుండా ఈరోజు చాలా విధంగా ఎంత అంటే 3% ఖర్చు తగ్గించి ఈరోజు మాకు ఫుల్ ధాన్యంగా చేస్తున్నాడు.
ఎవరైనా సరే పచ్చి రొట్టు ఎరువు వేసుకొని 45 రోజులు కలయి దున్నుకొని ఆ తర్వాత ఒక 15 రోజులు వదిలేసిన తర్వాత వరి సాగు చేసుకొని లోపల మట్టి, పై మట్టి, ఆముదం, మొలకల ద్రావణం, ఇంగ్రీడియంట్స్ వేసి కుంకుడుకాయల రసం వీటిని వేసి పంట పండించవచ్చు ఎవరైనా. మనం ఆల్రెడీ చేస్తున్నాం, 2021 నుంచి చేస్తున్నాం. ఒక పండగలాగా ఒక ఉల్లాసంగా ఉత్సాహంగా చేయడం జరుగుతూ ఉంది. వరి సాగు అనేది సివిఆర్ పద్ధతిలో వరి సాగు అనేది ఒక గమ్యం కాదు, అది ఒక నిరంతర ప్రక్రియ. రేపు వరి కోతలు కోసినప్పటికీ అయిపోద్ది. మళ్ళీ వచ్చే నెల ఏప్రిల్లో నాలుగో వారంలో మళ్ళీ మనం సివిఆర్ పద్ధతిలో వరి సాగు చేయడం జరుగుతూ ఉంది.
ఏప్రిల్లో ఖరీఫ్ స్టార్ట్ అవుతుంది.
ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అవుతుంది. కుటుంబ సభ్యులకి, బంధువులకి, స్నేహితులకి, శ్రేయాభిలాషులకి రైస్ బాబాయ్ వాళ్ళ రుణం మనం తీర్చుకోలేం. ఏంటంటే ఈ రోజున మనం అంత సంతోషంగా ఆనందంగా ప్రతిరోజు ఒక పండగలాగా చేస్తున్నాం. ఏది వరి సాగుని అంటే కన్న కొడుకు కన్న కూతురుల విధంగా ఈ వరి సాగుల్ని మనం చేసుకోవడం రావడం జరిగింది. వాళ్ళు ఆదరిస్తున్నటువంటి ప్రేమ, ఆప్యాయత, అనురాగం ఇప్పుడు కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులు, శ్రేయాభిలాషులు వాళ్ళందరికీ ముందుగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ రేపు ఉదయం వరి కోతలో కలవడం జరుగుతుంది. మనం రేపు బీపీటీ 5204 బాబా ఇప్పుడే చెప్పాడు, దీపావళి ముందు రోజు మనం విత్తనాలు చల్లడం జరిగింది. ఇది ఒక సంతోషకరమైన విషయం. అంటే ప్రతిరోజు ఒక దీపావళి, ప్రతిరోజు ప్రతిరోజు ఒక సంక్రాంతి, ఒక వినాయక చవితి ఆ విధంగా మనం చేయడం జరిగింది ఇది.
దీపావళి
ఆ తర్వాత ఇది అయిపోగానే Telangana Sona RNR 15048 మనకిష్టం. ఇప్పుడు దాదాపు 5 రాష్ట్రాల ప్రజలకు మనం పంపిస్తా ఉన్నాం RNR 150. దాని గురించి అని చెప్పుకున్న తక్కువే. ఆ తెలంగాణ సోనా ఇది అయిపోగానే మనం కొత్త నూతన వరి రకాలైనటువంటి KNM 12368 doctor Sridhar Siddhi గారు రూపొందించారు. వంగల వెంకటరెడ్డి అన్న గారు మనకు పంపించడం జరిగింది. అది వరి కోత. అది అయిపోగానే మన అసలు నెల్లూరు జిల్లా అంటేనే వరి, వరి అంటేనే నెల్లూరు జిల్లా. అసలు పుట్టి నెల్లూరు జిల్లాలో పుట్టి నెల్లూరు జిల్లాలో పుట్టి పెరిగి నెల్లూరు జిల్లా వరి వంగడాల్లో సివిఆర్ పద్ధతిలో వరి సాగు చేయాలని నాకు ఎప్పటి నుంచో ఉండేది.
నెల్లూరు జిల్లా అంటే
అసలు ఫస్ట్ బాబాయ్ మనం సివిఆర్ మెథడ్ ఫార్మింగ్ 2021లో మనం తీసుకొని వచ్చినప్పుడు మొట్టమొదటిసారిగా మనం వేసినటువంటి వరి వంగడం NLR 3449 Nellore Masuri, మన నెల్లూరు జిల్లాలో ఉన్న అదే స్టార్ట్ చేసాం మనం. ఇప్పుడు అదేవిధంగా NLR 3648 అది కూడా సక్సెస్ అవ్వాలని, KNM 12368 కూడా సక్సెస్ కావాలని తెలియజేస్తూ ఇక సెలవు తీసుకుంటాం. రేపు వరి కోతలు కలుద్దాం. Thank you.
9 గంటల నుంచి వరి కోతలు కలుస్తాం మీకు.
ఓకే.